తల్లి మీద బిడ్డ పగబట్టిందంట. ఎన్ని సంవత్సరాలు అమ్మాయి? 15-16 సంవత్సరాలు, 10th class చదువుతుందంట. ఎందుకు పగట్టిందంటే ఆ అమ్మాయి ఎవరో అబ్బాయిని ప్రేమించిందంట. ఆ అబ్బాయి కూడా 10th class చదువుతున్నాడు. ఆ అమ్మాయి తల్లి అంటుందంట, అమ్మా నీ వయసు ఎంత, నువ్వేంటి, ప్రేమించటం ఏంటి, వద్దమ్మా అని మంచి మాటలు చెప్తుంది, గద్దిస్తుంది, తిడుతుంది. ఈ బిడ్డ ఏం చేసిందంటే తల్లి మీద పగబెట్టుకుంది. పెట్టుకొని ఏం చేసిందంటారు? తల్లినే చంపేసింది ఆ వ్యక్తితో కలిసి. చూసారండి పగ. పగ గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు. మంచి చెప్తే ఎవరికి నచ్చదండి, పగబెడతారు. మంచి చేసినా నచ్చదు, పగబెడతారు. పగబట్టి పగంటండి మనిషి ప్రాణం తీసేంత వరకు వెళ్ళిపోద్దంట. వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా? వాళ్ళ కడుపులో ఉన్నదంతా వాళ్ళ మీద కక్కేసేదాకా కడుపు ఉబ్బు తీరదు, ఆ కడుపు నొప్పి తీరదు. ఈ రోజుల్లో పరిస్థితులు అలాగే తయారయ్యాయి. పగ ఎక్కువైపోయింది. పాములకు పగలు లేవని అంటారు సైన్స్ ప్రకారం అయితే. పాములకు పగలేవు కానీ మనుషులు పగ ఎక్కువైపోయింది. పగబట్టకండి. పగ ఒక మనిషి ప్రాణాన్ని తీయటే కన్నా వెనుకాడదంటే. పగబడితే ఆ మనిషి కనిపిస్తే ఏదో మాటలు అందారని, ఆ మనిషి ఏదో విధంగా నాశనం అయిపోవాలని చూస్తారు.